Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలోని నియోజకవర్గాలలో అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను మొదలుపెట్టారు. ఈ నేపథ్యంలో భాగంగానే రాష్ట్రంలోని 119 అసెంబ్లీ నియోజకవర్గాలపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. అన్ని నియోజకవర్గాల్లో అభివృద్ధి పనులు చేపట్టడానికి వీలుగా నిధులు కేటాయించింది. 10 పాత ఉమ్మడి జిల్లాల వారీగా ఇదివరకే ఇన్ఛార్జి మంత్రులను నియమించిన ప్రభుత్వం తాజాగా నియోజకవర్గాలకు నిధులను కేటాయించింది. ఇన్ఛార్జి మంత్రుల అనుమతులతో అభివృద్ధి పనులను మంజూరు చేయనుంది. లోక్సభ ఎన్నికలు సమీపిస్తుండటంతో ఒక్కో నియోజకవర్గానికి 10 కోట్ల రూపాయల చొప్పున కేటాయించింది. ఇలా రాష్ట్రంలోని మొత్తం 119 నియోజకవర్గాలకు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద 1190 కోట్ల రూపాయలను మంజూరు చేసింది. ఒక్కో నియోజకవర్గానికి కేటాయించిన 10 కోట్ల రూపాయలలో 2 కోట్ల రూపాయలను ఆ నియోజకవర్గంలోని ప్రభుత్వ, స్థానిక సంస్థల పాఠశాలల్లో మౌలిక సదుపాయాల అభివృద్ధికి ఖర్చు చేయాలని సూచించింది.